ఒక హిందూ ప్రతివాడు కూడా క్రిస్టియన్ కూడా నమ్ముకుంటారండి. అప్పుడు ఆ ప్రసాదిస్తే తీసుకుంటారు, లేదంటే ముస్లిం గారు బ- బెల్లం బూంది అంటారు, అది ఇస్తే ఉరుసుకెళ్తే తీసుకుంటారు.
ఒకప్పుడు మనకి కొన్ని పద్ధతులు ఆచారాలు ఉండేవండి. ఆ పద్ధతులు ఆచారాలని మనం తప్పి బయటికి రావడం వల్ల మనము వాళ్ళు ఇస్తే తీసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళని గౌరవిస్తే చాలు.
అవునండి.
అర్థమైందండి? ఇవాళ రకరకాలైనటువంటి దాడులు జరుగుతున్నాయి మన మీద, భారతదేశం మీద కుట్ర విదేశాల నుంచి జరుగుతోంది. మనం తినేటటువంటి ఆహార పదార్థాల్లో సంతానం కలగకుండా ఉండడానికి యోగ్యమైనటువంటివి బయట డబ్బులిచ్చి అమ్మేటటువంటి ప్రదేశాల్లో కలుపుతున్నారు.
అదే.
జిమ్ముల్లో ఈ పిల్లలు ఈ ధర్మానికి చెందిన వాళ్ళకి సంతానం కలగకూడదు అని వాళ్ళు తాగేటటువంటి ప్రోటీన్ రిలేటెడ్ డ్రింక్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో కలుపుతున్నారు.
దానివల్ల పిల్లలు పుట్టడం తగ్గిపోతుంది.
మగవాడు బలహీనుడైతే ఏముందండి, అయిపోదా? మీ ఇష్టం వచ్చినట్టు ఆర్డర్లు ఇచ్చుకొని తెచ్చి తింటే ఆహారంలో వచ్చే కల్తీ వల్ల ఈ ధర్మం మీద దాడి జరుగుతుంది. ఎందుకు అంటే కుట్ర ఈ దేశం నుంచి కాదు, విదేశాల నుంచి కుట్ర జరుగుతోంది దేశం మీద. ఇది ప్రతి భారతీయుడు తెలుసుకొని ఈ కుట్రలో భాగస్వామి కాకుండా జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి. అవును.
మళ్ళీ మన పద్ధతులైన ఇంట్లో వండుకొని తింటము, సంప్రదాయాలు, జాగ్రత్తలు, పద్ధతులు అవే ఆచారాలు.
అదే.
అరే ఇంట్లో వండుకొని తినరా అంటే సంప్రదాయం, నీకెందుకయ్యా చెప్పడానికి వేరే వాళ్ళు ఉన్నారు, నువ్వు హాయిగా వెళ్ళి హోటల్లో తిను అంటే హోటల్లో తింటే అనారోగ్యం వచ్చే హోటళ్ళు కల్తీలు ఎక్కడ చూసినా కనిపిస్తున్నాయి. నిన్నేదో న్యూస్ చూస్తే బిర్యానీల్లో కల్తీలు.
అవునండి.
కాబట్టి ఆ ఓపిక సహనము ఇంకా వండుకుండేది కూడా చచ్చిపోతుంది భవిష్యత్తులో. చచ్చిపోయే కొద్దీ బానిసలు అవుతూ ఉంటారు వీళ్ళు. భవిష్యత్తులో బానిసలైపోయేటటువంటి స్థితి వస్తుంది. కాబట్టి దీన్ని జాగ్రత్తగా తెలుసుకొని సనాతన ధర్మం అంటే ఏమిటి అంటే నేను ఆనందంగా తినాలి, యోగ్యమైంది తినాలి, నా ముందు ఉన్నవాడు ఏ మతం వాడైనా తృప్తిగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండే తిండి తినాలి అని కోరుకుంటే సనాతన ధర్మం. నాదే బాగుండాలి, ఎదుటివాడు చంకనాకిపోయినా పర్లేదు, వాళ్ళని చంపడానికైనా నేను వెనకాడను అనేది ఏది ధర్మము కాదు.